ఈరోజు నేను సిపిగా ఫస్ట్ జూలై జాయిన్ అయిన తర్వాత, D C P one Ajitha ma'am join అయిన తర్వాత, డీసీపీ టూ తుహిన్ సిన్హా జాయిన్ అయిన తర్వాత మా ముగ్గురికి ఇది ఫస్ట్ క్రైమ్ మీటింగ్ వైజాగ్ సిటీలో. D joint C P and D C P crimes ఇది కొత్త కాదు, మా ముగ్గురికి ఫస్ట్. సో ఈరోజు ఫస్ట్ క్రైమ్ మీటింగ్ రోజు మేము ఒక కొత్త పద్ధతి శ్రీకారం చుట్టాము. ఈరోజు నుండి ప్రతి నెలలో హోంగార్డ్ నుండి ఆఫీసర్స్ వరకు ఎవరెవరు మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళందరికీ వాళ్ళు చేసిన సేవ సేవను గుర్తిస్తూ ఆల్ ఆఫీసర్స్, మెన్, పాత్రికేయులు అందరూ చూస్తూ ఉండగా వాళ్లకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. మా ఉద్దేశం ఒకటే, ప్రతి police officer, police man, home guards Visakha city పోలీస్లో నిజాయితీగా ప్రజాసేవ చేయాలి, సిన్సియర్గా డ్యూటీ చేయాలి. ప్రజలందరూ, విశాఖ ప్రజలందరూ హాయిగా ఉండాలి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి శ్రమించాలి. అందులో ఎవరైనా ప్రతిభ, టాలెంట్ చూపెడుతూ అవుట్స్టాండింగ్ వర్క్ ఎవరైనా చేస్తే వెంటనే గుర్తింపు ఉంటుంది. వాళ్ళను చూసి మిగిలిన police officers and men and home guards వాళ్ళు కూడా ఆ స్ఫూర్తితో ఇన్స్పైర్ అయ్యి ఇలాగే ఇంకా మంచి పని చేస్తారని నేను ఆశిస్తున్నా. మన అందరికీ తెలుసు, మన police department, home guards and police men and police women వాళ్ళు మంచి పని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు బాగా పనిచేస్తే, బాగా శ్రమ- శ్రమిస్తే, కృషి చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఎటువంటి రివార్డ్ మేళాలో home guards and police women and men కానిస్టేబుల్స్కి priority ఇస్తాం.
ఆబ్వియస్లీ సూపర్వైజర్స్ కూడా, సూపర్వైజరీ ఆఫీసర్స్ కూడా వస్తుంది రివార్డ్స్, కానీ సూపర్వైజర్స్కి తక్కువ. యాక్చువల్గా ఫీల్డ్ లెవెల్లో నేరస్తుడు పారిపోతూ ఉంటే వెన వెంటాడి పట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న సిద్ధు అమ్మాయి ఆ, ఇంట్లో ఇంటికి చొరబడి అటాక్ చేసి హైదరాబాద్ పారిపోతే మన వాళ్ళు చాకచక్యంగా వాళ్ళందరినీ, ఆ అబ్బాయిని సిద్ధుని పట్టుకొచ్చారు. సిమిలర్లీ మొన్న ఒక ఇద్దరు అమ్మాయిని బయటికి రప్ రప్పిస్తే వాళ్ళు రాకపోతే పురుగులు అనే అబ్బాయి పెట్రోల్ పోశారు. వెంటనే మన వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి చేశారు. సో అటువంటి ఎవరైనా నెరవాళ్ళు ఎవరైనా నేరం చేస్తే సహించేది లేదు. వాళ్ళందరి మీద మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. వా జిల్లా బహిష్కరణ కానీ ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ ప్రపోజల్ పెడతాం. వాళ్ళు జీవితం అంతా కోర్టు చుట్టూ తిరగాలి. బైండ్ ఓవర్ కూడా చేస్తాం. Criminals against women and children, rowdies and land grabbers, ఈ ముగ్గురు క్రిమినల్స్ అంటే ఆ ఇటువంటి మూడు టైప్స్ ఆఫ్ నేరాలు ఎవరు చేస్తున్నారు, మేము గురి పెడుతున్నాం. One by one wicket down చేస్తాము. వికెట్ డౌన్ అంటే ఎన్కౌంటర్ కాదు. వికెట్ డౌన్ అంటే అరెస్ట్ చేయడం, P D proposal, prevention detention proposal, లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్ పెట్టడం. వాళ్ళు ఇదర్ జైల్లో ఉండాలి, లేకపోతే పారిపోయి బతకాలి. వేరే మూడో ఆప్షన్ వాళ్ళ దగ్గర ఉండదు. ఆ పరిస్థితి తీసుకొస్తాం. ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అదే మాదిరిగా పోలీస్ వాళ్ళు కూడా అవినీతి లేకుండా పనిచేయాలి. ఇంతకుముందు అవినీతి చేస్తూ ఉంటే ప్రజలే మాకు వీడియో పంపించారు. ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాము. మరొకసారి ప్రజలు మాకు వీడియో పంపారు. దాని ఆధారంగా నిన్న ఒక కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాను. ఆ ఏడు పంపిస్తున్నారు. ఐడెంటిటీ గోప్యంగా ఉంచాను. ఈరోజు నేను సిపిగా ఫస్ట్ జూలై జాయిన్ అయిన తర్వాత D C P one Ajitha ma'am join అయిన తర్వాత డీసీపీ టూ తుహిన్ సిన్హా జాయిన్ అయిన తర్వాత మా ముగ్గురికి ఇది ఫస్ట్ క్రైమ్ మీటింగ్ వైజాగ్ సిటీలో. D joint C P and D C P crimes ఇది కొత్త కాదు, మా ముగ్గురికి ఫస్ట్. సో ఈరోజు ఫస్ట్ క్రైమ్ మీటింగ్ రోజు మేము ఒక కొత్త పద్ధతి శ్రీకారం చుట్టాము. ఈరోజు నుండి ప్రతి నెలలో హోంగార్డ్ నుండి ఆఫీసర్స్ వరకు ఎవరెవరు మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళందరికీ వాళ్ళు చేసిన సేవ సేవను గుర్తిస్తూ ఆల్ ఆఫీసర్స్, మెన్, పాత్రికేయులు అందరూ చూస్తూ ఉండగా వాళ్లకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. మా ఉద్దేశం ఒకటే, ప్రతి police officer, police man, home guards Visakha city పోలీస్లో నిజాయితీగా ప్రజాసేవ చేయాలి, సిన్సియర్గా డ్యూటీ చేయాలి. ప్రజలందరూ, విశాఖ ప్రజలందరూ హాయిగా ఉండాలి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి శ్రమించాలి. అందులో ఎవరైనా ప్రతిభ, టాలెంట్ చూపెడుతూ అవుట్స్టాండింగ్ వర్క్ ఎవరైనా చేస్తే వెంటనే గుర్తింపు ఉంటుంది. వాళ్ళను చూసి మిగిలిన police officers and men and home guards వాళ్ళు కూడా ఆ స్ఫూర్తితో ఇన్స్పైర్ అయ్యి ఇలాగే ఇంకా మంచి పని చేస్తారని నేను ఆశిస్తున్నా. మన అందరికీ తెలుసు, మన police department, home guards and police men and police women వాళ్ళు మంచి పని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు బాగా పనిచేస్తే, బాగా శ్రమ- శ్రమిస్తే, కృషి చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఎటువంటి రివార్డ్ మేళాలో home guards and police women and men కానిస్టేబుల్స్కి priority ఇస్తాం. ఆబ్వియస్లీ సూపర్వైజర్స్ కూడా, సూపర్వైజరీ ఆఫీసర్స్ కూడా వస్తుంది రివార్డ్స్, కానీ సూపర్వైజర్స్కి తక్కువ. యాక్చువల్గా ఫీల్డ్ లెవెల్లో నేరస్తుడు పారిపోతూ ఉంటే వెన వెంటాడి పట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న సిద్ధు అమ్మాయి ఆ, ఇంట్లో ఇంటికి చొరబడి అటాక్ చేసి హైదరాబాద్ పారిపోతే మన వాళ్ళు చాకచక్యంగా వాళ్ళందరినీ, ఆ అబ్బాయిని సిద్ధుని పట్టుకొచ్చారు. సిమిలర్లీ మొన్న ఒక ఇద్దరు అమ్మాయిల్ని బయటికి రప్ రప్పిస్తే వాళ్ళు రాకపోతే పురుగులు అనే అబ్బాయి పెట్రోల్ పోశారు. వెంటనే మన వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి చేశారు. సో అటువంటి ఎవరైనా నెరవాళ్ళు ఎవరైనా నేరం చేస్తే సహించేది లేదు. వాళ్ళందరి మీద మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. వా జిల్లా బహిష్కరణ కానీ ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ ప్రపోజల్ పెడతాం. వాళ్ళు జీవితం అంతా కోర్టు చుట్టూ తిరగాలి. బైండ్ ఓవర్ కూడా చేస్తాం. Criminals against women and children, rowdies and land grabbers, ఈ ముగ్గురు క్రిమినల్స్ అంటే ఆ ఇటువంటి మూడు టైప్స్ ఆఫ్ నేరాలు ఎవరు చేస్తున్నారు, మేము గురి పెడుతున్నాం. One by one wicket down చేస్తాము. వికెట్ డౌన్ అంటే ఎన్కౌంటర్ కాదు. వికెట్ డౌన్ అంటే అరెస్ట్ చేయడం, P D proposal, prevention detention proposal, లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్ పెట్టడం. వాళ్ళు ఇదర్ జైల్లో ఉండాలి, లేకపోతే పారిపోయి బతకాలి. వేరే మూడో ఆప్షన్ వాళ్ళ దగ్గర ఉండదు. ఆ పరిస్థితి తీసుకొస్తాం. ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అదే మాదిరిగా పోలీస్ వాళ్ళు కూడా అవినీతి లేకుండా పనిచేయాలి. ఇంతకుముందు అవినీతి చేస్తూ ఉంటే ప్రజలే మాకు వీడియో పంపించారు. ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాము. మరొకసారి ప్రజలు మాకు వీడియో పంపారు. దాని ఆధారంగా నిన్న ఒక కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాను. ఆ ఎవరు పంపిస్తున్నారు, ఐడెంటిటీ గోప్యంగా ఉంచాను. రాబోయే కాలంలో కూడా ఎవరెవరు అవినీతికి పాల్పడుతున్నారు మాకు అంతా తెలుస్తుంది. మాకు ప్రజలే కళ్ళు చెవులుగా మాకు ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు, వీడియో ఆడియో అన్ని పంపిస్తున్నారు. వన్ బై వన్ అలా లంచం ఎవరెవరు తీసుకుంటున్నారు వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తాం.
డిసిప్లినరీ ఎంక్వైరీ చేసి అవసరం ఉంటే డిస్మిసల్ కూడా చేస్తాం. మన పోలీస్ డిపార్ట్మెంటే మే ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో అటువంటి అవినీతి పరులు మాకు వద్దు. నిజాయితీ పరులు, ప్రజాసేవకులు మా పోలీస్ డిపార్ట్మెంట్లో మన పోలీస్ మా డిపార్ట్మెంట్లో కావాలి. సో అదే మార్గంలో నడుస్తూ ఈరోజు ఇప్పుడు ఫస్ట్ రివార్డ్ మేళా ద్వారా మంత్లీ క్రైమ్ మీటింగ్ ఓపెన్ చేస్తున్నాం. ప్రతి my monthly crime meeting ఇలాగే రివార్డ్ మేళాతో ఓపెన్ అవుతుంది అండ్ ఓపెన్ అవుతుంది and coordination meeting with A P Ps తో ముగిస్తున్నాం. ప్రతి క్రైమ్ మీటింగ్ సాటర్డే రోజు పెడతాం, సో that ఏపీపీస్తో కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుంది. అక్కడ కోర్టులో ఎందుకు కేసులు అక్విటల్ జరుగుతాయి, ఆ కారణాలు కూడా చూసి భవిష్యత్తులో అటువంటి కారణ అటువంటి తప్పులు పునరావృతం కాకుండా పీపీటీ కూడా తయారు చే చేస్తున్నాం, అది కూడా చూపెడతాం. సో నేను ఉన్నంతసేపు ఈ క్రైమ్ మీటింగ్లో ఇదే ఫార్మాట్ ఉంటుంది. ఏదో ఒక శనివారం ఉంటుంది, starting with reward mela and also having interaction with among investigating officers and investigating officers and P Ps to ensure maximum conviction rate. అది కాకుండా ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ ఈ ఈసారి నుండి ఎలా స్టార్ట్ చేయబోతున్నామంటే thirty first or thirty eighth of every month last day రోజు రిటైర్మెంట్ ఫంక్షన్ రోజే రిటైర్ అయిన ఆఫీసర్స్ అండ్ మెన్కి రిటైర్మెంట్ బెనిఫిట్ పేపర్స్ అన్నీ అందజేయడం, చేతికి అప్పజెప్పడం, అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే మనకు పోస్ట్ ఉంటే పది మంది పది మంది మా మా మాట వింటారు, గౌరవిస్తారు. పోస్ట్ పోతే ఎవడు పట్టించుకోడు. సో రిటైర్మెంట్ రోజు సాల్వా కప్పి ఒక మెమెంటో ఇవ్వడం, ఒక బోకే ఇవ్వడం, మరుసటి రోజు నుండి అతను రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ కోసం, గ్రాట్యుటీ కోసం ప్రతి ఆఫీస్కి తిరగడం, ఆఫీస్కి పోయి రిక్వెస్ట్ చేయడం, నెల నెల తరబడి అలా కష్టపడడం, అది నేను ఉన్నంతసేపు అది సహించేది లేదు, అది టాలరేట్ చేసేది లేదు. సో నేను ఆల్రెడీ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. ఇప్పుడు నుండి unless someone is involved in some disciplinary proceedings, అప్పుడు మేము ఫుల్ పెన్షన్ ఇవ్వలేం, అప్పుడు ప్రొవిజనల్ పెన్షన్ వస్తుంది. లేకపోతే చాలా అర్లీగా ఇవన్నీ రిటైర్మెంట్ ప్రపోజల్స్ కూడా, బెనిఫిట్స్ కూడా ఫైల్స్ ప్రాసెస్ చేసి రిటైర్మెంట్ రోజు వాళ్ళ చేతికి ఇవ్వడం, అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇదే మా తరపున చెప్పేది. మీ అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా పబ్లిక్కి తెలియజేస్తున్నాం, పోలీస్లో ఎవరైనా లంచం అడిగితే మా దృష్టికి తీసుకురండి, మాకు ఆడియో వీడియో పంపండి, మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం. రీసెంట్గా నిన్న మొన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది, వైజాగ్లో పోలీసులు లంచం అడుగుతున్నారు, కానీ అది ఫేక్ వీడియో, అది షూటింగ్ జరిగింది, అది ఎవరైనా షూట్ చేశారు. సో అది నిజమైన వీడియో కాదు. మీరు కూడా చదివి చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది. సో అటువంటి ఫేక్ వీడియో నమ్మకండి. వైజాగ్లో అవినీతి నిర్మూలించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఫస్ట్ తగ్గించడానికి, తర్వాత నిర్మూలించడానికి అన్ని వివిధ విధంగా ప్రయత్నం మేము చేయబోతున్నాం. పత్రికలు కూడా మాకు సహకరించాలి, పబ్లిక్ కూడా మాకు సహకరించాలి. ఇక్కడ మంచి పని చేసే వాళ్లకు బహుమతులు ఉంటాయి పబ్లిక్గా, తప్పుడు పని చేసే వాళ్లకు వెంటనే శిక్షణ దండన ఉంటుంది, అందులో సందేహం లేదు. That's all from my side. ఇప్పుడు మనం రివార్డ్ మేళ.